మొన్నే మా చంద్రమోహన్ రెడ్డి నిరాహార దీక్ష అక్కడే చేశాడు. చూడండి, కేజీఎఫ్ త్రీగా తయారు చేశారు దుర్మార్గులని గట్టిగా పోరాడాడు. పోరాడడం లేదా? చూశారా లేదా? ఇప్పుడు నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డికి, కేజీఎఫ్ త్రీగా చేశారా లేదా? ధైర్యం ఉంటే రండి, నేను వస్తా, అక్కడే మీటింగ్ పెడదాం, నీ కథ ఏంటో తేల్చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. చెయ్యాలా లేదా? ఈ క్వార్ట్జ్ అనేది ఒక రోజులో ఫార్మ్ కాదు, వందల వేల సంవత్సరాలు భూమిలో ఉండి అక్కడ ఉండే భూమి యొక్క ప్రాపర్టీస్ని బట్టి క్వార్ట్జ్ కానీ, సిలికా కానీ, బాక్సైట్ కానీ, గ్రనైట్ కానీ ఇవన్నీ కూడా తయారవుతాయి. అది ప్రజా సంపద, సమాజానికి ఉపయోగించాలి. ఈ దుర్మార్గులు భవిష్యత్తులో ఎవరొచ్చినా అవకాశాలు ఉండకూడదని దోచేశారు. ఇదే కాకుండా ఈ రెంట్లోనే ఏడు వేల ఐదు వందల కోట్లు.